Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు అమ్మవారికి ఇష్టమైన కొబ్బరి అన్నాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈరోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన కొబ్బరి అన్నాన్ని మనం ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. అన్నాన్ని ముందుగానే మనం పొడి పొడిగా ఇలా వండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని చల్లార్చుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరిని తురుముకోవాలి. లేదంటే మనం గ్రైండ్ చేసుకోవచ్చు, మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలని పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన అల్లం ముక్కలను కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ కూడా వేసుకొని అంతా బాగా మంచిగా కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన పోపు అనేది బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు 3 నుంచి 4 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలి. సిమ్ములో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. కొబ్బరి తొందరగానే మనకి ఫ్రై అయిపోతుంది. కలర్ అనేది కొంచెం చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ వండి పెట్టుకున్నాం కదా, చల్లార్చుకున్నాం కదా, అన్నాన్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం బాగా అన్నానికి కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిసిపోయింది. చూడండి, మన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి కాబట్టి మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం.
అంతేనండి, చాలా ఈజీగా ఇలా మనం కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని మనం నైవేద్యంగా సమర్పిస్తాము. అలాగే అమ్మవారు ఈరోజు గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.